Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు మనం విజయవాడలో జరుగుతున్న రోజ్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న నర్సరీ మేళాలో ఉన్నామండి. ఇక్కడ మనకి చాలా రకాల చామంతులు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ గణపతి గార్డెన్స్ వాళ్ళ చామంతులండి. ఒకసారి వీటి గురించి, వీటిని ఏ విధంగా వీళ్ళు ఆర్గనైజ్ చేశారు, అలాగే వీటిని ఎలా పెంచారనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి, మాది కాకినాడ గణపతి గార్డెన్స్ అండి. మేము కాకినాడ నుంచి ఇక్కడ ఎగ్జిబిషన్స్కి వచ్చాం. నెక్స్ట్ మా దగ్గర వచ్చేటప్పటికి చామంతి మాది ప్రత్యేకత అండి. చామంతి ఒక మొక్క వచ్చి ఒక కుండీలో ఉంటుంది. ఒక కుండీలోనే అలా మొక్కలు బాల్స్ టైప్లో పెంచాం అనమాట అండి. మన దగ్గర చామంతులు వచ్చేటప్పటికి నలభై రంగులు ఉన్నాయి, అంటే నలభై షేడ్స్ ఉన్నాయి. మన దగ్గర ఇప్పుడు లేటెస్ట్గా అయితే హ్యాంగింగ్ బాస్కెట్స్లో కూడా మనం ఇలాగ తయారు చేసాం. హ్యాంగింగ్ బాస్కెట్స్లో కూడా మన దగ్గర ఉన్నాయి. ఇది మీరు డైరెక్ట్గా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈ ఫ్లవర్ మొత్తం అవడానికి టూ మంత్స్ పడుతుంది, అంటే సిక్స్టీ డేస్. ఈ సిక్స్టీ డేస్ మీకు బ్లూమింగ్ చాలా నిండుగా వస్తుంది, అంటే లీఫ్ కనిపించకుండా మీకు ఫ్లవర్ వస్తుంది అనమాట అండి. అదేవిధంగా మన దగ్గర ల్యాండ్స్కేపింగ్ మమ్స్ అని చెప్పి చామంతులు కూడా ఉన్నాయి, అంటే పెద్ద బాల్స్ ఉంటాయి అన్నమాట, అవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఒక మొక్క మేము ఇలా తయారు చేయడానికి సిక్స్ మంత్స్ టైం పడుతుంది అనమాట. ఒక్కొక్క మొక్కని మనం ఒక కుండీలో పెట్టి దాన్ని డైరెక్ట్గా మేము పించ్ చేస్తూ పెంచుకుంటూ వస్తాం. దానివల్ల ఇలా బాల్ షేప్లో వస్తుంది అనమాట అండి.
నమస్కారం అండి.
ఇది వచ్చేటప్పటికి six point five size pot అనమాట అండి. ఇది మనం బుకే లాగా ఎవరికైనా ఇవ్వడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇందులో కూడా మనకు ఫార్టీ షేడ్స్ దొరుకుతాయి. అదేవిధంగా రెండోది హ్యాంగింగ్ బాస్కెట్స్. హ్యాంగింగ్ బాస్కెట్స్ అంటే మనం హ్యాంగ్ చేసుకోవడానికి, టెర్రస్ గార్డెన్లో చేసుకోవడానికి బాగుంటుంది. సాధారణంగా మా దగ్గర చామంతులు పట్టుకెళ్ళే వాళ్ళు ఎక్కువగా టెర్రస్ గార్డెనింగ్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఈ ఫ్లవర్స్ వల్ల పాలినేషన్ జరుగుతుంది అని చెప్పి, బటర్ఫ్లైని అట్రాక్ట్ చేస్తాయని చెప్పి ఈ ఫ్లవర్స్ ఎక్కువగా పట్టుకెళ్తూ ఉంటారు. అదేవిధంగా మన దగ్గర ల్యాండ్స్కేపింగ్ వెరైటీ అని చెప్పి, ఇవి ల్యాండ్స్కేపింగ్ వెరైటీ అనమాట. మనం లాన్స్లోని గార్డెనింగ్లోని పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది ఫుల్ ఫ్లవరింగ్ వచ్చిందంటే ఒక ఇది ఎల్లో కలరు, ప్లాంట్ అనమాట. మొత్తం పెయింట్ వేసినట్టుగా కనిపిస్తుంది, అసలు ఒక్క లీఫ్ కూడా కనిపించదు అనమాట. ఆ విధంగా ఉంటుంది ఇది. అదేవిధంగా మన దగ్గర ఉన్నవి bouquet model, hanging variety, landscaping variety, at the same time మీకు చిన్న చిన్నవి కూడా ఉంటాయి. డిస్బడ్స్ చిన్న పాట్లోని పెద్ద ఫ్లవర్ వచ్చేవి ఉంటాయి అనమాట. అది ఒకటే ఫ్లవర్ పోస్తుంది, పెద్ద సైజ్ ఫ్లవర్ పోస్తుంది.
ఇప్పుడు మనకి ఈ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మొక్కను ఎలా చేసుకోవాలి?
ఇప్పుడు యాక్చువల్గా ఫుల్ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఫ్లవర్ ఫేడ్ అయినప్పుడు, అంటే అది వడిలిపోయినట్టుగా ఫ్లవర్ అయినప్పుడు దాన్ని తుంచేయాలి. అలా తుంచినప్పుడు కింద ఉన్న మొగ్గలు కూడా పైకి వచ్చి పూలు పోస్తాయి. అలాగ సిక్స్టీ డేస్ సర్కిల్ జరుగుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడైతే మీరు లైట్గా ఏదైనా ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కానీ ఇన్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కానీ అప్లై చేస్తే కింద నుంచి రూట్ సక్కర్స్ వస్తాయి, చిన్న చిన్న పిలక మొక్కలు వస్తాయి. అవి తీసి వేరే కుండీలో నాటుకుంటే మరలా మీకు జూలై ఆగస్ట్ నుంచి గ్రోత్ స్టార్ట్ అవుతుంది. మీకు మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఫ్లవరింగ్ వస్తాయి.
అంటే కొమ్మల నుంచి కూడా ఇట్లా పెడితే
మీకు ఆ పిల్లక మొక్కలు వచ్చిన దాన్ని మీరు జూలై ఆగస్టుకి పెంచుకుంటే వాటిని కొమ్మలు పెట్టుకోవచ్చు కూడా. లేదంటే ఈ రూట్ సక్కర్స్ని డైరెక్ట్గా వేస్తే ఎక్కువ పెద్ద సైజు ఫ్లవర్ వచ్చి ఎక్కువ పూలు పోస్తాయి. కటింగ్ పెట్టి దానికన్నా రూట్ సక్కర్ బాగా వస్తుంది అనమాట. మన దగ్గర ఈ పెద్ద బాల్స్ అన్నీ రూట్ సక్కర్స్ నుంచి వచ్చినవి.
మొక్కలు తీసుకోవాలని అంటే చాలా మంది ఏంటంటే సీజనల్లే కదా, ఈ సీజన్కి ఇది అయిపోతుంది కదా అని అంటారు కదండి. ఇప్పుడు మరి మీరు లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ దీన్ని ఇంత బాల్ కింద తయారు చేయాలంటే మీకు ఎన్ని రోజులు పట్టిందండి?
ఇలా బాల్ కింద చేయాలంటే సిక్స్ మంత్స్ పడుతుంది మేడం. యాక్చువల్గా చామంతి సర్కిల్ వచ్చేటప్పటికి ఫోర్ మంత్స్ గ్రోత్ టైం, అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నాలుగు నెలల్లో మొక్క ఎదుగుతుంది. జూలైలో మనం మొక్క పెట్టుకుంటాం, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు పెంచుతాం. అంటే దాన్ని అందంగా అక్టోబర్ వరకు పించింగ్ చేసి ఒక బంతిలా చేస్తాం. అక్టోబర్ నుంచి బడ్స్ స్టార్ట్ అవుతుంది. అంటే క్లైమేట్ చేంజ్ అయ్యి చల్లదనం పెరిగేటప్పటికి బడ్స్ స్టార్ట్ అవుతాయి. బడ్స్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఫ్లవరింగ్ వచ్చేటప్పటికి ఫోర్ మంత్స్ ఉంటుంది. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు ఫ్లవరింగ్ టైం. ఫిబ్రవరి మార్చి నెల నుంచి ఏమవుతుంది అంటే ఫ్లవర్ ఏదైతే పూసేసిందో అదంతా డ్రై అయిపోతుంది, కింద నుంచి పిలక మొక్కలు వస్తాయి. మీకు ఫిబ్రవరి తర్వాత మార్చి, ఏప్రిల్, మే, జూన్ నెల వరకు రెస్ట్ టైం చామంతి అనేటప్పటికి. ఆ రెస్ట్ టైంలో చిన్న చిన్న పిలక మొక్కలు వస్తాయి. వాటిని తీసి మళ్ళీ జూలై నెలలో మళ్ళీ నాటుకోవాలి. అది చామంతి సర్కిల్ అనమాట. Four months growth time, four months flowering time, four months rest time. అదే సర్కిల్ ఉంటుంది. సీజన్ అనేటప్పటికి ఆ నాలుగు నెలల ఫ్లవరింగ్ ఉంటుంది చామంతి అనేది.
అంటే ఇప్పుడు మనకి ఇంట్లో తయారు చేసిన ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఉంటుంది కదండి, అది ఏ విధంగా దీనికి లిక్విడ్ ఇవ్వడం మంచిదంటారా లేకపోతే?
ఏదైనా ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఇంట్లో తయారు చేసుకున్న అయినా సరే, బయట నుంచి కొని తెచ్చుకున్న ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అయినా ఫ్రీక్వెంట్గా వేస్తేనే బలంగా ఉంటుంది. నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఆర్గానిక్వి.
అంటే మా దగ్గర వచ్చినా సరే మాకు మొక్క అన్నది ఒక అడుగు వరకు ఎత్తు పెరుగుతుందండి, లేకపోతే ఎత్తు పెరిగిపోయి మాకు ఫ్లవరింగ్ ఇంత దగ్గర దగ్గరగా రాదు కదా.
మెయిన్ సీక్రెట్ ఏంటి అంటే మేడం, ఫోర్ ఇంచెస్ మొక్క ఉన్నప్పుడు ఒక ఫస్ట్ పించ్ చేస్తాం. అప్పుడు ఎప్పుడైతే పైన చిగురు గిల్లామో అక్కడ నుంచి నాలుగు స్టెమ్స్ వస్తాయి.
ఆ స్టెమ్స్ని మళ్ళీ ఒక నాలుగు అంగుళాలు అయ్యాక మళ్ళీ గిల్లుతాం. అలా మల్టీ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి. అలా మల్టీ బ్రాంచెస్ రప్పించడం కోసం కింద ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అయినా వేయచ్చు, ఇన్ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఎన్పీకేలైనా వేయచ్చు. అలా వేస్తేనే మీకు బాల్ షేప్ యూనిక్గా అలా రౌండ్ షేప్లో వస్తుంది.
కౌడంగ్ మెన్యూర్ ఉంటుంది కదండి, డైరెక్ట్గా వేయడం వల్ల.
కౌడంగ్ మెన్యూర్ అన్నది మీరు మట్టిలో ఆ కౌడంగ్లో ఎర్రమట్టి, super phosphate, neem cake, linden powder ఇలాంటి మిక్స్ చేసుకుని వేసుకోవడం మంచిది మొక్క వేసేటప్పుడే.
అంటే మేము ఇలా చూడగానే బాగుంది అనిపిస్తుంది, కొనాలని అనేటప్పటికి నెక్స్ట్ సీజన్కి ఉండదు కదా అని చాలా మంది కొనట్లేదండి.
ఉమ్.
కానీ మేము అనేది ఏంటంటే మనం ఫ్లో ఫ్లవర్ బొకే ఇవ్వాలంటే మూడు వందలు నాలుగు వందలు ఖర్చు పెడతాం కదా, దానికంటే కూడా ఇది ఇచ్చామంటే కనీసం రెండు మూడు నెలలన్నా మన ఇంట్లో ఉంటుంది కదా, సర్వే చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశం.
అవును మేడం. అవునవునండి. అది ఏం లేదు మేడం, ఫ్లవర్ ఓపెన్ అయిన తర్వాత ఎప్పుడైతే పువ్వు పాడవుతుందో అది తుంచేస్తే కింద ఉన్న మొగ్గలు కూడా మీకు ఫ్లవర్ వస్తాయి. ఆ వదిలేస్తే చచ్చిపోయినట్టు అవుతుంది. నెక్స్ట్ కౌడంగు యూస్ చేయొచ్చు, లేదంటే ఇంకొక విధంగా ఆర్గానిక్ వేపపిండి ఇలాంటివి వాడచ్చు.
అంటే ఇప్పుడు చాలా మంది చేసే తప్పు ఏంటంటే ఫ్లవరింగ్ అంతా వచ్చిన తర్వాత ఒక్కసారి ఫ్లవర్ కట్ చేస్తున్నారండి. అది కరెక్ట్ అంటారా, లేకపోతే వళ్ళిపోయిన పువ్వుని వళ్ళినట్టు కట్
ఒళ్ళుపోయిన పువ్వుని మాత్రమే తీయాలండి.
అంటే ఫ్లవరింగ్ అంతా మొత్తం అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా అలా ఉంచి కట్ చేస్తున్నారు.
ఆహా, అలా పూర్తిగా అవ్వకూడదు. ఏ రోజైనా మనకి డల్ అయిపోయింది ఫ్లవరు, పాడైపోయింది, పువ్వులో అందం తగ్గిపోయింది అన్న ఫ్లవర్ని మాత్రమే తుంచేయాలి. అప్పుడు కింద ఉన్న మొగ్గలకు కూడా ఈ సూర్యరశ్మి తగలడం వల్ల అది కొంచెం గ్రో అయ్యి పెటల్స్ మనకు కనిపిస్తాయి.
Thank you అండి, చాలా వివరంగా చెప్పారు మాకు.
ఓకే అండి, welcome madam. Thank you madam.
చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ గణపతి నర్సరీస్లో వాళ్ళు ఈ మొక్కల్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ఇంతలా రావాలంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అన్నది మనకి ఈయన మాటల్లో అర్థమైంది కదండి. ఒకసారి గా మొత్తం ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, చూసేయండి.
నమస్తే సార్. భలేవాడు ఆ మాట.
ఆహా, పూలు చూస్తాను.